ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. యజుర్వేదంలో ఈ మంత్రం ఉన్నది, సామవేదంలో ఉన్నది, ఋగ్వేదంలో ఉన్నది. ఈ మంత్రము యొక్క ప్రతిపదార్థము, భావార్థము అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మంత్రమును ఊరికే అర్థం తెలియకుండా ఎన్నిసార్లు మీరు జపం చేసినా పెద్ద ఫలితం దక్కదు. తజ్జప తదర్థభావనం అంటే మనం ఏదైతే జపం చేస్తామో దాని అర్థపూర్వకంగా మనం జపం చేయాలి. ఇది ఋషులు చెప్పినటువంటిది. లేకపోతే మనము ఆ మంత్రం యొక్క ఫలితం మనకు లభించదు. కావున మంత్రార్థము అందరూ గ్రహించండి. భూహు అనగా సత్యమే స్వరూపంగా కలవాడా, జీవులలో ప్రాణస్వరూపమై నిలిచేవాడా, సర్వ జగత్తునకు జీవన ఆధారమైనవాడా, జీవులకు తమ ప్రాణాల కంటే ప్రియమైనవాడా. భూహు, ఓం భూహు భువహ స్వహ అంటాం. అది భూహు అంటే ఇది అర్థం. భువహ అంటే సర్వము తెలిసినవాడా, అపానవాయువై సకల శరీరాలలో సంచరించేవాడా, ఏ దుఃఖాలు లేనివాడా, జీవులకు సమస్త దుఃఖములను సంపూర్ణంగా నిర్మూలించేవాడా. తర్వాత స్వహ ఆనందమే స్వరూపంగా కలవాడా, వ్యానవాయువుగా సకల శరీరాలలో సంచరించేవాడా, సకల లోకాలలో వ్యాపించి అందలి చరాచర జీవులను పోషించేవాడా, సమస్త జీవులకు ఆనందాన్ని కలిగించే పరమేశ్వరా. యహ అంటే ఎవడు, సవితుహు సకల జగత్తును సృష్టించేవాడో, సర్వజనులకు ఐశ్వర్యాన్ని అనుగ్రహించేవాడో, సమస్త లోకాలను శాసించేవాడో, సకల శుభములను కలిగించేవాడో, యహ ఎవడు, దేవస్య సకల జనులకు సుఖ సంతోషాలను ప్రసాదించేవాడో, మనోహరమైనటువంటి వాడో, దివ్యమైనటువంటి గుణ సంపన్నుడో, సహ అతడు, నహ మా యొక్క, దియహ బుద్ధిని అంటే జ్ఞానాన్ని, ప్రచోదయాత్ దుష్కర్మల నుండి నివారించి సత్కర్మలను ఆచరించే రీతిగా ప్రేరేపించుగాక. భర్గః పరిశుద్ధము, పవిత్రము, చైతన్యవంతము, పాపనాశనము అయినటువంటి వరేణ్యం జగత్ప్రసిద్ధమైనటువంటి తత్ ఆ మహాతేజస్సును ధీమహి నిత్యము ధ్యానించెదము. ఇప్పుడు మనం చెప్పుకున్నామే, ఇవన్నీ పరమేశ్వరుని లక్షణాలు అన్నమాట. ఇవన్నీ పరమేశ్వరుని లక్షణాలతో భగవంతుని స్తుతి చేస్తూ ప్రార్థిస్తాం, మా బుద్ధిని సత్కర్మల వైపు ప్రేరేపించుగాక అని ప్రార్థిస్తాం. అది ప్రతి పదార్థము. వివరణ. ఓ పరమేశ్వర, సత్ చిత్తు ఆనంద స్వరూప. భగవంతుడు సత్ చిత్ ఆనందం, ఇది చాలా విశేషమైనటువంటి వ్యాహృతులు అన్నమాట పరమేశ్వరునికి. సత్ చిత్ ఆనందం. నిత్య పరిశుద్ధ, జ్ఞాన నిలయ, ముక్తిశీల, జన్మరహిత, దోష విముక్త, షడ్విధ వికార శూన్య, సర్వవ్యాపి, సర్వ జగదాధార, జగత్ ప్రభో, సకల జగత్ సృష్టికర్త, ఆది మధ్య అంతరహిత, సమస్త విశ్వంభరాభరణ, కరుణా సముద్ర, సకల శక్తియుత, ధర్మ నిర్వాహక, సమస్త సృష్టి మూలాధార, చైతన్య ప్రదాత, సర్వజ్ఞ, స సంద్రానంద ప్రపూర్ణ, క్లేశరహిత, మనోజ్ఞ స్వరూప ఓ ప్రభు. చూడండి, ఇవన్నీ గాయత్రి మంత్రంలో ఇన్ని విశేషణమైనటువంటి భగవంతుని స్తుతి ఉంది. అందుకే చాలా దీనికి గొప్ప విశిష్టత కలిగినటువంటి మంత్రంగా ఋషులు దీన్ని చెప్పారు, గాయత్రి మంత్రాన్ని. గాయత్రి మంత్రం జపం చేయకుండా ఏ వ్యక్తి ఋషి కాలేడు, గొప్పవాడు కాలేడు, అతను జ్ఞానవంతుడు కూడా కాలేడు. యథార్థ జ్ఞానం అతనికి బోధపడదు గాయత్రి మంత్రం జపం చేయని వానికి. పరమేశ్వరుని జ్ఞానం అంతకంటే అతనికి రాదు. కావున ఓ ప్రభు, ప్రభు అంటే పరమేశ్వరునికి పేరు, అంటే సృష్టికర్తకు. సామర్థ్యవంతుడు, అనంతమైన సామర్థ్యవంతుడు కాబట్టి ప్రభు అని పేరు. సామర్థ్యం అంటే ఏంది? ఈ సృష్టి కార్యము నడపాలంటే పరమేశ్వరునికే సాధ్యం, ఏ మానవుడు చేయలేడు ఈ కార్యాన్ని. ఒక కుటుంబాన్ని నడిపించాలంటేనే చేత కాదు మనకు. నలుగురుండే కుటుంబాన్ని నడపాలంటే చేత కాదు, నలుగురికి నానా యాతనలు పడాల్సి వస్తుంది. ఇంత పెద్ద విశ్వాన్ని నడిపించాలంటే ఎంత సామర్థ్యం ఉండాలా పరమాత్మునిలో. అందుకే అతనికి వేదములో ప్రభు అని పేరు.
ఇక్కడ చూడండి, ఓ ప్రభు, కోటి సూర్య ప్రభాన సమానమైనటువంటి ప్రకాశించే నీ మహా తేజస్సు దుర్బుద్ధిని నశింపజేస్తుంది. భగవంతుని యొక్క ప్రకాశాన్ని చెప్తున్నాడు చూడండి ఈ మంత్రంలో. కోటి సూర్యులు ప్రకాశిస్తే ఎంత ప్రకాశమో అంత ప్రకాశం అంట భగవంతుని యొక్క ప్రకాశం. ఒక సూర్యుడు ఈ విశ్వానికంతా వెలిగిస్తున్నాడు. అటువంటి కోటి సూర్యులు ఎంత ప్రకాశిస్తే ఆ భగవంతుని ప్రకాశం అంత తేజస్సు, మహా తేజస్సు కలిగినటువంటిది. ఆ తేజస్సు ఏం చేస్తాదంట? దుర్బుద్ధిని నశింపజేస్తుందంట జపం చేసేవానికి. ఆ తేజస్సు నీ భక్తులకు, ఆరాధకులకు, ఉపాసకులకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ భగవంతుని యొక్క తేజస్సు భగవంతుని భక్తుడైనటువంటి వాడు, ఉపాసకుడు, ఆరాధన పూజలు చేసేవాడు. పూజ అంటే యజ్ఞం చేసేవాడు, ఆరాధన అంటే యజ్ఞానికి ఆరాధన అని పేరు. ఇట్లా ఎవరైతే చేస్తుంటారో అతనికి ఆనందాన్ని కలిగిస్తుందట ఆ ప్రకాశమైనటువంటి తేజస్సు. అదే వారికి జీవితములో ముఖ్యంగా పొందదగినటువంటి లక్ష్యమైనటువంటి వస్తువు. ఆ భక్తులకు, ఆరాధకులకు, ఉపాసకులకు వారి లక్ష్యం ఏంటి? ఆ ఆనందం పొందడమే వారి లక్ష్యం అంట. పరమాత్మ ఆనందం, తేజస్సును పొందడమే, ఆ ప్రకాశాన్ని పొందడమే వారి లక్ష్యం. వారిలో అది వృద్ధి పొందించినటువంటి జ్ఞానము, విజ్ఞానము, ధ్యానము వారిలోని లోపాలను, సంతాపాలను హరింపజేస్తుంది. అంటే గాయత్రి మంత్రము ఎవరైతే జపనం చేస్తుంటారో వారికి చూడండి ఎటువంటి ఫలితం దక్కుతుందో. వారి యొక్క జ్ఞానము, విజ్ఞానము, ధ్యానము, అలాగే వారి లోపాలను, పాపములను, సంతాపాలను హరించి వేస్తుందంట. వారిలో తెలియకుండా వారిలో ఏదైనా పాపం చేసేటటువంటి అది నాశనం అవుతుంది, హరించి వేస్తుంది గాయత్రి మంత్రం. మేము నీ శరణు జొచ్చినటువంటి వారము, నీకు నీవు మాకు పవిత్రమైనటువంటి ప్రేరణ కలిగించు. నీవు నేను మేము శరణు జొచ్చి ఉన్నాం, నీవు మాకు పవిత్రమైన ప్రేరణ కలిగించు. అందరకు నీవు సన్మార్గాన్ని చూపుతావు, మాకు కూడా ఆ సన్మార్గాన్ని చూపు, మాకు మంచి సన్మార్గమును చూపమని కోరేటటువంటి మంత్రం అది. దుర్మార్గాల నుండి సన్మార్గాలకు, దుష్కర్మల నుండి సత్కర్మలకు, దుర్వ్యసనాల నుండి సత్కార్యాలకు, సాంసారికమైనటువంటి వాంఛల నుండి నీ ధ్యాన మార్గానికి మా మనస్సులను మరలించు. మన చేత కాదండి, మన మనస్సును ఈ విధంగా మరల్చుకునే శక్తి లేదు మన దగ్గర.
అందుకే గాయత్రి మంత్రం జపం చేసేవానికి ఈ శక్తులన్నీ వస్తాయి. ఏం శక్తులు చూడండి, దుర్మార్గాల నుండి సన్మార్గానికి పోతాడంట అతను. దుష్కర్మల నుండి సత్కర్మలను ఆచరిస్తాడు. దుర్వ్యసనాలు, దుర్వ్యసనాలంటే మద్యము, మాంసము, వ్యభిచారము, జూదము, ఈ దుర్వ్యసనాలు, వాటి నుండి సత్కార్యాలు చేస్తాడు. ఇటువంటి హోమాలు చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు ఆ వ్యసనాలు పోగొట్టుకొని. అలాగే సాంసారికమైనటువంటి వాంఛల నుండి నీ ధ్యాన మార్గానికి మా మనస్సులను మరలించు. ఆ భగవంతుడు ఇట్లా జపం చేసేవానికి మనస్సును అట్లా మరలుస్తాడంట. వానికి సాంసారిక కోరికలు ఉండవు. ఎప్పుడు భగవంతుని ధ్యానం చేయాలని మనస్సు కలుగుతూ ఉంటుంది. ఎప్పుడు భగవంతుల్లో ఉండాలని కోరుకుంటుంటాడు. దయానంద మహర్షిని అందరు అడిగారు, నువ్వు ఖాళీ టైంలో నీకేం సాంసారిక ఆలోచనలు రావా అంటే రావన్నాడు. ఎప్పుడు భగవంతుల్లోనే ఉంటాడంట. ఎప్పుడు ఆయన ప్రవచనము చెప్పడము, లేదంటే ఏదన్నా పుస్తకాలు రచించడం, లేదు మిగతా ఖాళీ టైం ఉందనుకో ఎవరితో కూర్చోడు, వాళ్లకు వీళ్లకు వ్యవహారం పెట్టుకోడు, ఎప్పుడు పరమేశ్వరులో ఉంటాడంట. అట్లాంటిది కలుగుతుంది గాయత్రి మంత్రం జపం చేస్తే. నీవు ఎప్పుడు భగవంతుని ధ్యానం చేయాలని నీకు ఇష్టం పెరుగుతూ ఉంటుంది రోజు. నువ్వు జపం చేయలేదనుకోండి గాయత్రి, నీకు అసలు భగవంతుని మీదకి మనస్సే రాదు. చెప్పినా వాళ్ళు విసుక్కుంటాడు, ఏంది ఎప్పుడు భగవంతుడు ఏంది ఇది అనుకుంటాడు. ఎందుకంటే వానికి ఆ మనస్సు ఉండదు అన్నమాట. అట్లాంటి మనస్సును కలిగిస్తుందంట గాయత్రి మంత్రం అని ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు. దాని వలన మా సమస్త కుసంస్కారాలు నశించి మనోమాలిన్యము తొలగిపోగలదు. ఈ విధంగా జపం చేయడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ యొక్క కుసంస్కారములు నశించి మనోమాలిన్యములు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటటువంటి ఈర్ష్య అసూయ రాగద్వేషములనేటటువంటి మాలిన్యములు ఆ యొక్క భగవంతుడు దూరం చేస్తాడంట జపం చేసేవారికి. ఓ సకల శుభప్రదాత కరుణాల కరుణాలవాల, మాలో సదా నీ ప్రేరణ కలిగే విధంగా మమ్ములను అనుగ్రహించు. నీ ప్రేరణ ఉండాలి మాకు. భగవంతుని ప్రేరణ ఎల్లప్పుడూ మనం కోరుతా ఉండాలండి. అది గాయత్రి మంత్రంలోనే జరిగేది భగవంతుని ప్రేరణ. నువ్వు జపం చేసినప్పుడు ఈశ్వరుని యొక్క ప్రేరణ నీకు రోజు జరుగుతూ ఉంటుంది. ఆ ప్రేరణ నువ్వు గుర్తిస్తావు కూడా. దాని యొక్క దాని వలన సర్వదా నీ ఆజ్ఞాపాలన చేస్తూ నీకు తగినటువంటి సుపుత్రులము కాగలము.
ఆ విధంగా భగవంతుని యొక్క ప్రేరణను, ఆజ్ఞలను మనం పాలించి ఆయన యొక్క సుపుత్రులము కాగలము. ఓ ప్రభు, ఇదే మా ప్రార్థన. ఇది గాయత్రి మంత్రంలో ఇంతటి విశిష్టత కలిగినటువంటి మంత్రం. జపం చేసిన వాడికి ఇన్ని లాభాలు ఉన్నాయి చూడండి మా. కావున ఇది అందరూ కూడా సమస్త మానవులు, శూద్రులు స్త్రీలు అని భేదం లేకుండా సమస్త మానవులు గాయత్రి మంత్రాన్ని జపం చేసి ఈ యొక్క భగవంతుని యొక్క కృపను పొందాలని కోరుకుంటూ అందరికీ నమస్తే.